Hi friends, welcome back to my YouTube channel. Present మేము వచ్చేసరికి ఇప్పుడు కాణిపాకంలో ఉన్నాము. కాణిపాకం వినాయకుడి స్వామి గుడి దగ్గర దర్శనం అయితే చేసుకొని వచ్చాము. మళ్ళీ ఒకసారి చూపిద్దాం కదా, ఇప్పుడు ఎప్పుడు వచ్చిన వాళ్ళు ఉంటారు కదా. మాకు మళ్ళీ మేము లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు అప్పటికి ఇప్పటికి చాలా మార్పులు చేశారు. పదండి చూద్దాం ఏమేమి మార్పులు చేశారు ఏమిటనేది లాస్ట్ టైంకి ఇప్పటికి. ప్రజెంట్ ఇప్పుడు వెళ్తున్నాం కదా, లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు అసలు ఇది లేదు. ఈ ఉచిత దర్శనానికి వెళ్ళే దారి ఇదంతా ఇక్కడి నుంచి రావాలి. అక్కడ అన్నదాన సత్రం ఉంది కదా, అన్నదాన సత్రం స్టార్టింగ్లో నుంచి ఇంక ఇదే మనం వెళ్ళాల్సిన దారి. మనకి ఎక్కడికక్కడికి బోర్డింగ్లో ఉంటాయి, సైనింగ్ బోర్డింగ్లో ఇవన్నీ అక్కడ అలా వెళ్ళిపోవటమే. కానీ మేము వెళ్ళిన టైంలో ఎండ మటుకి బీభత్సంగా ఉంది అసలు ఎండ. అక్కడక్కడ మనకి నడవటానికి కాక్పేట్లు వేశారు, కానీ తర్వాత అసలు కొన్ని చోట్లయితే లేవు. మామూలు కాళ్ళు అయితే మాకు ఇదిగోండి ఇవి ఉన్నాయి కదా బ్యారిగేట్స్, దాంట్లో నుంచే మనం వెళ్ళాల్సిన దర్శనానికి. లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు అయితే అది గుడి పక్కన బ్లూ కలర్ షర్ట్ ఉంది కదా, మేము డైరెక్ట్గా దాంట్లో నుంచి వచ్చేసాము అందరమే. కానీ ఇప్పుడు అలా లేదు, ఇదంతా నడుచుకుంటూ వెళ్ళి ఆ బ్రిడ్జి దిగి దాంట్లో నుంచి మళ్ళీ అలా వెళ్ళటం. ఈ కొత్తగా పెట్టారు ఇది. నేను ఫస్ట్ టైం ఇది ఇలా నడుచుకుంటూ రావటం. లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు ఆ బ్లూ కలర్ షెడ్లో నుంచే వెళ్ళిపోయాం మేము దర్శనానికి. 2 క్యూ లైన్లు ఉంటే 2 క్యూ లైన్ నుంచి లోపలికి వెళ్ళిపోతే సరిపోయేది. అసలు లోపల గుడి కూడా చాలా చేంజ్ చేశారు. లోపల గుడి కానీ మొత్తం గుడి ప్రాంగణం లోపల మొత్తం చాలా చేంజెస్ వచ్చినాయి. ఇది వచ్చేసరికి గుడి బ్యాక్ సైడ్ మనకి లడ్లు కౌంటర్ ఉంది కదా, ఇదిగోండి ఇది గుడి బ్యాక్ సైడ్న. అందరూ ఇటు చూసుకుని ఇటే వచ్చేస్తున్నారు, కానీ పక్కనున్న శివాలయంకి మరి ఎవరైనా వెళ్ళారో లేదో నాకైతే తెలియదు. మేమైతే ఇంతవరకు ఎప్పుడూ వెళ్ళలేదు. ఇప్పుడే మేము ఆ శివాలయానికి వెళ్ళటం మేము కూడా ఫస్ట్ టైం. దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత అటువైపు వెళ్ళి చూసి వచ్చాను. ఏంటి ఇవన్నీ ఉన్నాయని చెప్పి చూస్తే అది శివాలయము. ఇంతవరకు నేనైతే ఒక 2-3 సార్లు వచ్చాను, కానీ ఈ రోజు కూడా నేను అక్కడికి వెళ్ళి చూడలేదు. సో ఇప్పుడు అసలు నేను చూద్దాం ఎలా ఉంది అనేది నేను వెళ్తున్నాను. నాతో పాటు మీకు చూపిస్తున్నాను చూడండి ఎలా ఉంది ఏంటని. ఇది శివాలయం ఎదురు ఎంట్రన్స్ మనకి మన కాణిపాకం గుడికి రైట్ సైడ్ ఉంది ఈ శివాలయం. గుడి లోపలికి వెళ్తున్నాం కదా, లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉండే వాళ్ళు వీడియో తీయొద్దని చెప్పన్నారు. నేను వినిపించుకోలేదు, నేను మామూలుగా వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఆయన వచ్చేదన వీడియో తీయకూడదు ఏం తీయకూడదు అని చెప్పన్నాడు. ఇక ఏం చేస్తాం, తీసినంత వాటికి తీసాను. తర్వాత అయితే ఇంక నా వల్ల కాలేదు ఇంకా తీయటానికి, ఇంకా వాళ్ళు వద్దన్నారు, ఎందుకంటే ఇంక వచ్చేసారు, ఇంక తీయొద్దన్నారు, ఇంకా ఆపేసాను. గుడి దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ తీసాను వీడియో. ఇది వ్యూ చాలా బాగుంది లోపల మటుకి. అదే మనకి ఎదురుగా కాణిపాకం వినాయకుడి స్వామి గుడి.
మేము వచ్చినప్పుడు ఎవరో విఐపీలు వచ్చినట్టున్నారు. కాసంత బ్రేక్ పడుతుంది ఇది మనకి లోపలికి వెళ్ళటానికి. అయితే మనకి గుడికి అప్పటికి ఇప్పటికి చాలా మార్పులు జరిగినాయి. అయితే మనకి లాస్ట్ టైం మేము వచ్చినప్పటికి ఇప్పటికి. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి మీకు కానీ నచ్చినట్టయితే. ఇంకా మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. నెక్స్ట్ ఈ కాణిపాకం అయిపోయిన తర్వాత మా ప్లానింగ్ ఏంటంటే తిరుపతి వెళ్ళటమే. ఇంకా తిరుపతి వెళ్ళి అక్కడ నైట్ స్టే చేసి మార్నింగే లేచి ఇంకా బై వాక్ వెళ్ళిపోదాం అని చెప్పని ఉన్నాము. ఎలా అవుతుందో ఏంటి అనేది ప్రస్తుతానికైతే మా ప్లాన్ అది. ఇదిగోండి వ్యూ, కాణిపాకం గుడి వ్యూ చాలా బాగుంది కదా. కానీ మేము వెళ్ళేసరికి మధ్యాహ్నం అయింది. అసలు ఎండ మటుకు మామూలుగా లేదు, అసలు ఎండ నెక్స్ట్ లెవెల్లో ఉందిలేండి. షాపింగ్ చేసుకోవడానికి చక్కగా ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ విషయం ఏంటంటే ఇక్కడున్న బొమ్మలు అక్కడ ఉండవు, అక్కడున్న బొమ్మలు ఇక్కడ ఉండవు. కాబట్టి మీకు నచ్చిన బొమ్మ, పిల్లలకి నచ్చిన బొమ్మ ఇక్కడే కొనుక్కోండి. ఎందుకంటే మనకు అక్కడికి వెళ్ళిన తర్వాత ఉండట్లేదు అక్కడ. ఎందుకంటే మేము అక్కడ కొనుక్కుందాం అక్కడ కొనుక్కుందాం అనుకొని 2-3 ప్లేసుల్లో మేము కొనకుండా వచ్చేసాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ బొమ్మ కోసం వెతికితే మాకు దొరకలేదు అసలు బొమ్మది. అప్పుడు అనిపించింది అరే రే అక్కడ ఎందుకు కొనలేదు అని చెప్పని. సర్లే నెక్స్ట్ టైం చూద్దాం అని చెప్పని ఇంకా టికెట్ ఇచ్చి అనుకొని వచ్చేసాం. ఇంకా అది కూడా మనకి గుడి సైడ్ రైట్ సైడ్ కూడా ఉంది కదా.
బ్యాగులు ఖాళీ లేవు.
అయితే మటుకి మేము వెళ్ళిన టైంలో మంచి రష్గా ఉంది అసలు. ఇప్పుడైతే మటుకి అసలు ఎవ్వరు లేరు అసలు, చాలా ఫ్రీగా ఉంది, చక్కగా వెళ్ళి రావచ్చు మనం. అసలు ఎన్ని మార్పులు చేశారో అయితే మటుకి చాలా బాగుంది చూడటానికి. మేమైతే దర్శనం అయిపోయిన తర్వాత చక్కగా భోజనం చేసుకున్నాము. టయానికి భోజనం దొరికింది, చక్కగా చేసేసుకున్నాము భోజనం. అదిగోండి అదే మనం అన్నదాన సత్రం. ఇప్పుడైతే మటుకి క్లోజ్ చేశానన్నారు, మరి ఉందో లేదో తెలియదు. మరి టైం టు టైం మరి వాళ్ళు పెట్టేది. ఎందుకంటే అన్నదాన సత్రం అదే. చాలా తక్కువే ఉన్నారు జనం, మరి ఉన్నారులేండి. మేమేందంటే బస్సులకి ట్రైన్లకి అలాగే వచ్చాం కాబట్టి కొంచెం మేము ట్రావెలింగ్ అదంతా నేను వీడియో తీయలేకపోయాను. అన్నదాన సత్రం అయిపోయి భోజనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఇది మళ్ళీ అలా పక్కన రోడ్డు ఉంది కదా, అలా స్ట్రైట్గా వచ్చేసామంటే బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళిపోతాం. అది బస్ స్టాండ్ అదే. ఆ బస్ స్టాండ్ నుంచి మనం ఇదే రోడ్డున వస్తే మనకు అన్నదాన సత్రం ఉంటుంది. అక్కడి నుంచి మళ్ళీ స్ట్రైట్కి వెళ్ళిపోతే ఫ్రీ దర్శనం.
కానీ ఇక్కడ ఫెసిలిటీ బాగుంటుంది. ఇది మనం ఫ్రెష్ అవ్వటానికి కానీ దేనికైనా సరే ఇక్కడ బాగుంటుంది. అంతే friends, video Kanipakam video. Thanks for watching. Subscribe my YouTube channel.